ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నిరవధిక సమ్మె చేపడుతున్నటువంటి నా సిఆర్టీ సోదర సోదరీమణులకు, ఈ యొక్క నిరాహార సమ్మె నిర్వహణ కమిటీ, జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులైనటువంటి సోయం కమలాకర్ గారికి, వినంతరావు గారికి, సోమేశ్వరరావు గారికి, శంకర్ గారికి, విజయేష్ గారికి, రమేష్ గారికి, వంశీ కుమార్ గారికి, పద్మ గారికి, విజయలక్ష్మి గారికి, మౌలి నాయక్ గారికి, బాపురావు గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులైనటువంటి రితేష్ రాథోడ్ గారికి, జగన్ గారికి, రాజేశ్వర్ గారికి, రమేష్ గారికి, శేఖర్ గారికి, సతీష్ గారికి, వెంకటేష్ గారికి, పత్రికా మిత్రులకు, ఈ యొక్క ధర్నా శిబిరంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. కమలాకర్ గారు చెప్పినట్టు నేను మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లోనే మీ అంశం ప్రస్తావనకు రావాలని, మీ న్యాయమైన కోరికలు తీర్చాలని, ఆ యొక్క విషయాన్ని అసెంబ్లీలో చర్చించాలని నేను భారతీయ జనతా పార్టీ తరఫున అసెంబ్లీలో వాయిదా తీర్మానం కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఆ యొక్క వాయిదా తీర్మానాన్ని ప్రభుత్వం పట్టించుకోలేదు. రైతులకు ఇవ్వడం మీకు ఇష్టం లేదా, మీరు రైతు బంధు విషయాన్ని అడ్డుకుంటారా అని ఎదురుదాడి చేసేటటువంటి ప్రయత్నం చేసింది. విషయాలు మాట్లాడే ప్రయత్నం చేసిన మనం అంతా అనుకున్నాం, పాపిష్టి ప్రభుత్వాన్ని గద్దె దింపితే మనని గొప్పగా పరిపాలించే ప్రభుత్వం వస్తుందని చాలా కలలు కన్నాం. సరే, అదృష్టమో దురదృష్టమో, కాంగ్రెస్ పార్టీ అదృష్టమో తెలియదు కానీ ప్రభుత్వం ఏర్పాటు అయ్యింది. గొప్పగా మాట్లాడిన ఎన్నికల కన్నా ముందు సిఆర్టీల సమస్యలు ఇవి కావు, మీ కావు, ఆ సమస్యలన్నీ కూడా మా సమస్యలు అన్నారు. మనమంతా కూడా నిజం అనుకున్నాం. వాళ్ళు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత తూచా తప్పకుండా అమలు చేస్తారని మనమంతా కూడా ఆశపడ్డాం. కానీ పరిస్థితి ఏమైందంటే, మనకు సరే, వాళ్ళేదో బాధలు అర్థం చేసుకుంటలేరు, మరి అర్థం చేసుకునేటటువంటి ఇంకో ప్రభుత్వం వస్తే బాగుంటుందేమో అన్న ఆలోచనతోనే ఒక పార్టీని గద్దె దింపినాం, ఇంకో పార్టీని గద్దెనెక్కిండ్రు. పరిస్థితులు ఏమీ మారలేదు. మీరంతా కూడా చూస్తున్నారు, జరిగినటువంటి నాలుగు శాసనసభ సమావేశాల్లో నేను అడుగడుగునా ఈ ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సమస్యలు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర సమస్యలు కావచ్చు, నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నా.
ఒక పక్క మాట్లాడుతుంది, మేము చెప్పినవన్నీ కూడా చేసే వాళ్ళమే, కానీ మాకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరిస్తలేదు, మేము అందుకే చేయలేకపోతున్నామని చెప్తున్నాం. ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఈ సిఆర్టీలు అందరి తరఫున సూటిగా ప్రశ్నించ.